సలార్ దెబ్బలు దుమ్కి అబ్బా.
సెకండ్ హాఫ్ గుత్త రెబల్ చేసి
సలార్తో సవాల్ లెగుతాయి.
అందరూ రెండు చెవులు మూసుకొని సినిమా చూడాల్సింది అంతే.
అది నరుకుడు మాత్రం వేరే లెవెల్ అన్న. prabhas నరుకుడు అయితే వేరే లెవెల్. ఊరమాస్ ఊరమాస్.
ఫైవ్ స్టార్
ఫైవ్ స్టార్ ఇస్తా నేనైతే. మొత్తం రికార్డు బ్రేక్ అయితే బాహుబలి రికార్డే బ్రేక్ చేస్తాడు. ఓ థర్టీన్ హండ్రెడ్ కోర్స్ వస్తాయి. థర్టీన్ హండ్రెడ్ కోర్స్ అయితే పక్కా. Thirteen to fifteen.
లేచిపోతే
Part two part two ఇంకా వేరే లెవెల్. ఇది ఇంకా స్టోరీ ఇప్పుడు ఇప్పుడు క్రియేట్ చేస్తాడు, అందులో మొత్తం చూపిస్తాడు, ఇంకా మొత్తం చూపిస్తాడు అందులో.
అంటే ఫ్రెండ్షిప్ గురించి ఏంటి కాన్సెప్ట్ ఏంటి?
కాన్సెప్ట్ అయితే ఫ్రెండ్షిప్ గురించే, మొత్తం ఫ్రెండ్షిప్ గురించే తీసిండు. ఇంకా నెక్స్ట్ సలార్ పార్ట్ టూలో మాత్రం ఊర మాస్ ఉంటుంది. ఇంకా
సస్పెన్స్ ఏంటి? సస్పెన్స్
సస్పెన్స్ అనేది ఇప్పుడు మనం చెప్పకూడదు ఇంకా. ఓకే.
ఎక్సలెంట్ మూవీ అన్న. Second part waiting for second part అంతే. దీనికి ఒకటే రేంజ్, తెలుగులో సిగ్గుపడే రేంజ్లో ఉంది. దీనికి తెలుగు లేదు. ప్రతి ఛానల్
రేటింగ్ నైన్ ప్లస్.
మొత్తం బాగుందనుకో.
Shruthi haasan చూస్తే వస్తుంది కైపో ప్రభాస్ అనే తోపు. బ్లాక్ బస్టర్ భయ, బ్లాక్ బస్టర్ పక్కా సినిమా నడుస్తుంది అనుకో రేపు పొద్దున.
Super super super.
బొమ్మ బ్లాక్ బస్టర్ ఇండియా బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు.
కాన్సర్ ఎరిపెక్కింది.
హండ్రెడ్ డేస్ సినిమా బంపర్.
ఏం యాక్టింగ్ అన్న, చూసానా మాసు లుక్ అన్న. ఏందన్న సినిమా, ఒక్కొక్క షాట్ మైండ్ పోతుందన్న. Prashant Neel కాంబో మామూలుగా లేదన్న. ప్రభాస్ ఎలా వాడాడంటే అలా వాడాడు. యాక్టింగ్ అయితే ఇరుగా తీసాడు అన్న ప్రతి షాటు. యాక్టింగ్ మాత్రం డైలాగ్ ఉంటుంది అన్న అందుట్లో, I kindly request అని మామూలుగా ఎప్పుడన్నా డైలాగ్ మాత్రం అది అన్న ట్రైలర్లో ఉంటుంది, దీంట్లో కూడా ఉంటుంది అన్న. ఒకసారి దీంట్లో చూడు, ఒకసారి మొత్తం మొత్తం ఏమంటారు కాన్సార్ ఊచకోత అన్న. రేటింగ్ ఇచ్చేటంత సినిమా అన్న, ఇండియా బిగ్గెస్ట్ సినిమా అన్న, ఇండస్ట్రీ హిట్ అన్న ఈ సినిమా ఇది అంతే. ఇంకా మనకి దాన్ని చెప్పడానికి ఏం లేదు. ఒక్కసారి మీరు చూడండి అన్న, టిష్యూల మీద టిష్యూలు, టిష్యూల మీద టిష్యూలు, ప్రతి షాట్ అన్న మైండ్ దొబ్బుతుంది అసలు. అసలు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని ప్రతి మైనస్ ఏం లేదన్న అసలు. నిజం చెప్తున్నా, ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి వాచ్ చేయండి.
ఫస్ట్ హాఫ్ లాగ్ లేదన్న, ఏదైనా స్టార్టింగ్ స్లో నుంచి మూమెంట్ చేంజ్ అవుతుంది అన్న, డైరెక్ట్ స్పీడ్ ఎవరు పోరు కదా. ఒక్కసారి మూవీ చూస్తే మీకు అర్థమైపోతుంది. మామూలుగా లేదు సినిమా మాత్రం. kgf అంటే kgf మించిందన్న సినిమా మాత్రం. నేనైతే పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నా. బాహుబలి వన్ పార్ట్ టూకి అంత వెయిట్ చేయలేదు, కట్టప్ప బాహుబలి ఎంత పెట్టాను, కానీ ఇది సెకండ్ హాఫ్ కోసం మాత్రం మామూలుగా వెయిట్ చేయట్లేదు అన్న. తొందరగా ఎప్పుడు వస్తా అని వెయిట్ చేస్తున్నా.
మూవీ చాలా బాగుందన్న. ప్రభాస్ని ఎంత వాడాలో ఎంత పెండాలో మరి ఇంతకన్నా ఎవరు ఏ రేటు తీయలేడన్న, అంత అద్భుతంగా తీసే hats off to I mean like Prashanth Neel. Acting మా full mass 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 mass, ఇంకేం లేదు. ఏమన్నా మైనస్ అంటే స్టోరీ అలా వెళ్ళిపోతుంది సెకండ్ హాఫ్ అంత అంత ఒక ఒక కథలా వెళ్ళిపోతుంది అనమాట, ఒక చందమామ కథలా వెళ్ళిపోతుంది, అలా ఫైవ్ నుంచి చెప్తారు. But first Shruthi Haasan nothing is there, nothing nothing, just two three dance లేదు, ఫైట్ లేదు, కామెడీ లేదు. సినిమా అంతా mass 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 mass, whole pure mass. ఎంతకన్నా మాస్ నథింగ్ ఇన్ ఇండియాలో ఎవరు చూపించారంట మొత్తం. రేటింగ్ రేటింగ్ పక్క రేటింగ్ పక్కన పెట్టండి, ఎంత మాస్ చూపించినా సరే ఎక్కడ మనకి ఇష్టపడిపించదు. రెండున్నర గంటలు అంత ప్రతి మాస్ ఎలిమెంట్ అలా చూడాలనిపిస్తుంది అన్నమాట అంతే. ఎక్కడ పాట లేదు, ఫైట్ పాటలు ఏం లేదు, no entertainment, only mass mass mass. ఎంత పెండాలో పిండాడు ప్రశాంత్ Neel, ఎంత అసలు హ్యాట్సాప్, అసలు హ్యాట్సాప్ ఓన్లీ డైరెక్టర్ అంట, అంతే అంతే అంతే, మాస్ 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 అద్భుతంగా తీసాడు.
ర్యాంప్ అన్న, ర్యాంప్ ఆరేళ్ల తర్వాత ఆ పాప అన్నట్టు ప్రశాంత్ అంకులం ప్రభాస్ అంకులం అంతే, వేరే వేరే అంతే.
తోపన నీల్ బాయ్ ఎలివేషన్ కి నెక్స్ట్ లెవెల్, నీల్ బాయ్ ఎలివేషన్ కి నెక్స్ట్ లెవెల్.
ప్రభాస్ ని కరెక్ట్ గా వాడుకున్నది Prashant Neel ఒక్కడే. ఆ బాడీ కానీ కట్అవుట్ కానీ ఫైట్స్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. ఇంతవరకు ప్రభాస్ ని అంత కంఫర్టబుల్ గా వాడిన వాళ్ళు ఎవ్వరు లేరు, Prashant Neel ఒక్కడే వాడిండు.
చెప్పలేం కదా స్టోరీ గురించి అప్పుడే. లైక్ kgf టైప్లోనే, బట్ మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా ఓవరాల్ సేమే మొత్తం అంతా. బట్ ప్రభాస్ ఉన్నాడంటే దుమ్ము లేచిపోద్ది.
Prashant Neel గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమా, ఆ గత సినిమాలతో పోలిస్తే ఎట్లా ఉంది?
ఓ my God, Prabhas acting గురించి అడగొద్దు దాంట్లో. ఏదేది
Prashant Neel గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమాకి ఏంటి స్పెషల్?
సేమ్ లానే ఉంది కానీ బట్ డిఫరెంట్గా ఉంది యాక్చువల్లీ.
ఓకే
because of Prabhas ఉన్నాడు కాబట్టి ఆ హై హైలైట్ పెంచుతాడు.
ఓకే ఈ సినిమా క్రెడిట్ ఎవరికంటే ఎవరికి చెప్తావు?
సెంటిమెంట్ సీన్స్ ఉన్నాయి యాక్చువల్లీ, అమ్మ అమ్మది అండ్ ఫ్రెండ్ది ఉంది.
ఓకే, ఈ సినిమా క్రెడిట్ ఎవరికంటే ఎవరికి చెప్తావు?
Prabhas, ఆల్వేస్ Prabhas.
Prashant Neel ఏమో, ప్రశాంత్ నీల్కి ఏం?
ఈయన చేశారు కదా, డైరెక్షన్ చేశారు కాబట్టే కదా అంత హిట్ అయింది.
ఓకే, రైట్. ఎన్ని మార్క్స్ వేస్తావు?
ఆ, ఉన్నాయి కానీ బట్ అంత
ఎన్ని మార్క్స్ వేస్తావు? ఎన్ని మార్క్స్ వేస్తావు?
అవుట్ ఆఫ్ టెన్కి అయితే నైన్ పాయింట్ ఫైవ్ పక్కా. ఓకే.
అసలు అసలు ఇదేం సినిమా అన్న, సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న. salaar movie నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న. ప్రభాస్ అన్న యాక్టింగ్ ఉంటుందన్న, అబ్బాబ్బా అసలు మామూలు యాక్టింగ్ కాదన్న. అసలు ఆ రక్తంతో చూస్తాం చూడు, ఆ కట్అవుట్ కానీ నిజంగా వేరే లెవెల్ చేసిందన్న ప్రభాస్ అన్న యాక్టింగ్. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న. ఒకటే ఒక డైలాగ్ చెప్తా అన్న, సారీ సారీ అంటే నేను సారీ అని ఇలా ఎందుకు చెప్తున్నా అంటే సినిమా చూడండి మీకే అర్థమవుతుంది అన్న. చాలా అంటే చాలా మంచి డైలాగ్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా మంచి యాక్షన్స్ ఇచ్చిండు. అదే అన్న ఇందాక చెప్పినంత డైలాగే అన్నా నేను. సారీ నిజంగా మీరు చూడండి, సారీ అంతే. ఇంకోటన్నా రేటింగ్ అంటారా, అసలు రేటింగ్ ఇచ్చే సినిమానే కాదన్న ఇది. మనం ఎవరన్నా రేటింగ్ చేయడానికి అంత బాగుందన్న, ఆ రేంజ్ ఆ రేంజ్ ఉందన్న. మనం ఎవరం రేటింగ్ కూడా ఇవ్వలేమన్న ఈ సినిమాకి, అంత అంటే అంత బాగుంది. మీరు అందరు చూడండి కలెక్షన్లా అసలు ఎక్కడ అసలు బ్యాంక్ ఏ బ్యాంకులు కూడా సరిపోవు నిజంగా. ఒక రివర్ బ్యాంక్ తీసుకురావాలి. సో మీరు అందరు వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది అన్న మూవీ. Thank you.
చెప్తున్నా, ఒక్కటే మాట చెప్తున్నా, ఒక్కటే మాట చెప్తున్నా. సెన్సార్ బోర్డ్ అన్నా చూడు, ఏది కంబ్యాక్ వచ్చిందని అంటే ఫ్లాప్తో అవుతుందేమో అని డౌట్తో వచ్చినా. సినిమా ఫస్ట్ హాఫ్ చూసినా ఫ్లాప్ అవుతుంది అని అనుకున్నా. సెకండ్ హాఫ్ ఫ్లాప్ అన్నోడిని రోడ్ మీద వచ్చి మరి కొడతాన్నా అట్లుంది అన్నా. ఫస్ట్ హాఫ్ బోర్ ఉందన్న, కొంచెం యాక్షన్ సీక్వెల్ kgf టైపే ఉందని అనుకున్నాము. అసలు kgf అయితే ఇది కూడా ఇంకా వేరేది అనుకో, కానీ ఇది కూడా పనికిరాదు. kgf అయితే అంత బాగుందన్న. ప్రభాస్ అన్న ఉంటాడన్న, అలా అని కాదు, అంటే మనకు అంత కనెక్ట్ కాదు అంత. సెకండ్ హాఫ్ తీసుకెళ్తాడు చూడన్న. ఇప్పటి వరకు నేను ప్రభాస్ని బాహుబలి, బుజ్జిగాడు అవన్నీ చూసినాం. ఇంత మంచి యాక్టర్ ఎప్పుడు మన టాలీవుడ్లో దొరకరన్న. ఏ దంకి లేదు, ఏ దుంకి లేదు ఈయన కాంపిటీషన్ ముందు. ఒక్కటే మాట చెప్తున్నా, ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న అంటే ఎప్పుడు పెట్టినో తెలియదు కానీ బాక్స్ ఆఫీస్కి బాప్. ఈ సినిమాతో కొత్తగా చెప్తున్నా మాటలు, ఇదేదో టీఆర్పీ అదంతా కాదన్న నేను చెప్తుంది. సినిమా అన్న అంతా బాగుందన్న, అంతా బాగుందన్న. సెకండ్ హాఫ్ అయితే లైఫ్లో చూడమన్న, ఒక హాలీవుడ్ లెవెల్లో చూస్తాం చూడు సినిమా, అలా అనిపించింది అన్న నాకైతే. అంతా బాగుందన్న సినిమా ఓవరాల్గా అంత ఉందన్న. ట్విస్ట్ ఉందన్న, సస్పెన్స్ చెప్తామా అన్న ఇట్లా అందరి ముందు సస్పెన్స్ చూస్తే సస్పెన్స్, ఫ్రెండ్షిప్ సెంటిమెంట్ ఉంటుంది అన్న. పార్ట్ టూ అయితే అన్న, పార్ట్ టూ కోసం అయితే లీగల్గా ఇప్పటివరకు బాహుబలి పార్ట్ టూ కోసం కూడా వెయిట్ చేయలేము, కానీ సలార్ కోసం పార్ట్ టూ అయితే వెయిట్ చేస్తున్నా అన్న. అంతా లీగల్గా ఉందన్న, అంతా బాగుందన్న. అన్న లే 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 kgf వేరు, సలార్ వేరు, మొత్తం టోటల్ డిఫరెంట్. శృతిహాసనే లేదన్న ఎక్కువ యాక్టింగ్ అంటే పక్క పెడితే ఎక్కువ లేదన్న, అంతా ప్రభాస్ ఫ్రెండ్షిప్ ఉంది, యావరేజ్ ఉంది అంతే. ఐటమ్ సాంగ్స్ ఎందుకుంటే అన్న సలార్లో ఇట్లా లేపుతుంటే ఐటమ్ సాంగ్ అదే అయిపోతుంది అన్న, నీకు అర్థమైతే లేదు కొత్తగా. ఓవరాల్గా అయితే సూపర్ ఉందన్న. ఓకే.
వేరే లెవెల్ అసలు. Prashanth director hats off sir. చాలా రోజుల తర్వాత అసలు ప్రభాస్ ని చూపించడం అన్న, ఆ బాడీ, ఆ రక్తము, ఆ పర్సనాలిటీ
ఎరుపెక్కిపోయింది.
సూపర్ అంటే అసలు.
Blockbuster blockbuster movie, world wide world wide ఎరుపెక్కిపోయింది ఇక్కడ.
రాముడు భీముడు ప్రభాస్ దేవుడు.
సలార్ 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 రేపు పొద్దున రెండు వేల కోట్లు ఇండియా ఇండియన్ ఇండియన్ సినిమా మళ్ళీ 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 చెప్పుకున్న సినిమా. ప్రభాస్ కటౌట్ కటౌట్ ఇవాళ ఇవాళ వాడి Prabhas. Hats off to Prashanth Neel, hats off hats off sir. మళ్ళీ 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 వెయిట్ చేస్తున్నాం పార్ట్ సెకండ్ కోసం. సినిమా అంటే సినిమా భయ్య, పాటలైనా బాబా బీజిఎం అన్న ఎక్స్ట్రాడినరీ భయ్య సినిమా. ప్రతి ఒక్క మీడియా వాళ్ళు అన్న వాళ్ళకి అందరికీ చెప్తున్నా, తప్పుడు రివ్యూలు రాయొద్దన్న. సినిమా చూసి చెప్తున్నా నేను, సినిమా చూసి చెప్తున్నా నేను, సినిమా చూసి చెప్తున్నా. ఇప్పుడు వచ్చి ఒకటే సినిమా చూసి చెప్తున్నా, తప్పుడు రివ్యూలు రాయకండి అన్న, ప్లీజ్, హంబుల్ రిక్వెస్ట్. ఇప్పటి వరకు ప్రభాస్ కోసం ఏ నా కొడుకు ఏ నా కొడుకు ఎవడన్నా తప్పు రివ్యూ రాసినా అన్న, ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్ అన్న. Prabhas is a world wise content hero, content cutout hero, cutout cutout భయ్యా. నాకు ఆ హీరో కట్అవుట్ కట్అవుట్ ప్రతి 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 పాట కూడా భయ్యా. మాలాగా మాలాగా.
సెకండ్ పార్ట్లో యష్ యష్ లేదండి, లేదండి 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 లేదు లేదండి డిఫరెంట్ అండి.
పాటలో యష్ వస్తారా అని ఎలాంటి దీంట్లో కూడా లేదు కదా అన్న? ఏం ఏం లేదు. kgf డిఫరెంట్, ఇది డిఫరెంట్. ఎంత రేటింగ్ ఇస్తారు అన్న మీరు?
Three point seven five four ఇస్తానండి.
ఓకే అన్న, ఇది బాహు రికార్డ్ బ్రేక్ చేస్తుందా బాహుబలిది?
బాహుబలిది చెప్పలేము కానీ పార్ట్ టూ బాహుబలిని బ్రేక్ చేయొచ్చు, చేయొచ్చు.
చేయొచ్చా అన్న? Thank you అన్న.
Thank you నా సార్. అదే back to Prabhas, old Prabhas గుర్తుకొచ్చాడండి, చాలా బాగా చేశారు.
మూడు మూడు ఫ్లాప్ల తర్వాత హిట్ కొట్టిండు, మామూలు హిట్ కాదు. Baahubali record break, Baahubali record break, Baahubali.
జై ప్రభాస్, తగ్గేదలే. జై
Average average bro,
kgf పని చేయదు అంతే.
kgf ముందు సలార్ వస్తుంది.
కరెక్ట్ ఎలివేషన్స్ వచ్చినాయి ప్రభాస్ అన్నకి ఇంతవరకు.
ఇచ్చేసింది ఖర్చు. Second half
super cinema, Prabhas super, గుప్తా వాడిపోతుంది. జై రెబల్ స్టార్.
పడేసిండు ఖాళీ.
ఇలాంటి సినిమా ఎప్పుడు ఎప్పుడు తీయాలి.
మొత్తం హవా హవా.
సూపర్ సూపర్
అయ్యా
పిచ్చి పిచ్చి సెకండ్
మసి బతికిన ఇండస్ట్రీకి ఊచకోత మొదలైంది.
వేరే లెవెల్ బ్రో, ఎఫెక్ట్స్ అసలు చెప్పలేం మనం. వేరే ఎంట్రీ అంటున్నా నేనైతే. ఒక్కసారి బుర్ర పాడు పాడు సినిమా మాత్రం. పాటలు ఎక్కువ లేవనుకో, హీరో మాత్రం ఎంట్రీ వేరే లెవెల్ అన్న. మైండ్ మైండ్ దిగుతుంది, మైండ్ మైండ్ దొబ్బేసిందా? ఎంట్రీ అదిరింది మొత్తం, ఫైటింగ్ తోటి ఎంట్రీ స్టార్ట్ అయింది. హీరోయిన్ మాత్రం అమ్మో చెప్తున్నా, kgf త్రీ అన్న, kgf త్రీ. యష్ ఉన్నాడు, అదిరిపోయిండు. సూపర్ ఎంట్రీ మాత్రం. యష్ అంటే వేరే లెవెల్ అవుతున్నాడా, చూసినాడా బుర్ర పాడు.
రొటీన్ అని కాదు కానీ అన్న, ఏ సర్టిఫికేట్ అయితే పక్క ఇవ్వాలన్న, ఎందుకంటే చాలా వైలెంట్గా తీసేసిండు అన్న. నీల్మా మాత్రం మస్తు వైలెంట్గా తీసేసిండు అసలు, ఘోరంగా అది.
అందరూ ఆర్మీ తెచ్చుకుంటే పృథ్వీరాజ్ ఒక్క ప్ర- సలార్ని ప్రభాస్ తీసుకొస్తాడు కదా, సెట్ అయ్యాడు మరి దానికి?
నరకుడు గిరుకుడు అది అన్న ఎలివేషన్ ఎట్లా తెలుసా అన్న, kgf చూసినావు కదా అన్న, ప్రతి పది నిమిషాలకి ఎలివేషన్ ఎలివేషన్ ఒక్క రేంజ్లో ఇస్తున్నాడు.
ఎమోషన్స్ ఎలా ఉన్నాయి?
ఎమోషన్ మాత్రం జర్ర హార్ట్ టచింగ్ ఉంటుంది కానీ మరీ అంత ఉంటుంది అన్న, మరీ అంత ఉంటుంది కానీ యాక్షన్ వైలెన్స్ పక్కా ఎక్స్ట్రీమ్ ఉంటుంది అన్న.
పార్ట్ వన్లో పార్ట్ టూలో స్టోరీ ఉందంటారు ఇంకా మరి?
మస్ట్ ఉందన్న, పక్కా ఉంటుంది అన్న. ఇప్పుడు అదేగా ఇచ్చిందన్న సలార్ లెవెల్ ట్విస్ట్ అనేది వేరే లెవెల్ అన్న. అసలు మీరు ఒకసారి చూడరు పక్కా, మీరు మళ్ళీ రెండు మూడు సార్లు పక్కా పోతారు మీరు ఎవరైనా కానీ.
సిక్స్ ప్యాక్ సీన్ ఒకటి ఉంది, అది డమ్మీ ప్యాక్ అని అంటున్నారు, ట్రోల్స్ వస్తున్నాయి, మీమ్స్ వస్తున్నాయి.
అదేమో అన్న, అది మనకు అవన్నీ తెలియదు కానీ Six pack scene అంతా చూపించలేదు కానీ మొత్తం షాడో ఎఫెక్ట్ అన్న, మొత్తం మరీ అంత క్లియర్గా అనిపించదు కానీ కానీ ఎక్స్ట్రీమ్ అన్న.
మీకు ఎలా అనిపించింది six pack scene?
క్లైమాక్స్ కోసం వర్తన, సెకండ్ హాఫ్ రెండు వేలు పెట్టుకుని వెళ్ళినా వర్తన, మొత్తం వర్త్.
పార్ట్ టూ ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు మరి?
Part one year maybe one two years పక్కా పడుతుంది, ఎందుకంటే నీల్మావ కూడా తెలియదు, ఇంకా ప్లాన్ చేసుకోలేదంట వాళ్ళు.
ఓవరాల్ ఈ మూవీకి రేటింగ్ ఎంత ఇస్తారు?
అన్న ఫైవ్ ఆన్ ఫైవ్ అన్న, ఫైవ్ ఆన్ ఫైవ్ డెఫినెట్లీ అన్న. అది పోకిరి లెవెల్ ట్విస్ట్ కూడా కాదు, ఎక్స్ట్రీమ్, దానికంటే డబుల్ ఉంటుంది. అసలు మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
సెకండ్ సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ అంతా ఏముండదు, సెకండ్ హాఫ్లో ప్రభాస్ వస్తాడు, దీని అమ్మ స్క్రీన్లు తగలబెట్టేస్తారు. మేము వన్ ఓ క్లాక్ పోయినా మేము నిద్రమబ్బులు ఉన్నాం, కానీ ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ రేపు మార్నింగ్ ప్రభాస్ స్క్రీన్ మీద కనిపించే స్క్రీన్ తగలబెట్టేస్తారు. ఏంది అసలు ప్రభాస్ను ఈ రేంజ్లో దీని అమ్మ ఎవడు వాడుకోలేదు. ఆరు అడుగుల కటౌట్ నీ అమ్మ కన్నడ ఈ రేంజ్ నా కొడుకును. ఈ ప్రభాస్ని ఇంత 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 వైలెంట్గా ఇంత ఎంగేజింగ్గా ఎవడు వాడలేదు. యోగి సినిమాలో చూపించాడు వినాయక్, అది ఎక్కలేదు జనాలకి, అది రీమేక్. దీని అమ్మ Prashant Neel గాడు వాడు షర్టు ఎత్తితే చాలు దీని అమ్మ నరాలు దిగిపోతున్నాయి మాకు. Prashant Neel దీని ప్రభాస్ ఎలివేషన్ కోసం పుట్టినాడు. ఈ ప్రభాస్తో ఈ రేంజ్ సినిమా తీసినాడంటే Prashanth Neel just imagine imagine ఒక ఎన్టీఆర్తో ఏ రేంజ్ సినిమా తీస్తాడు ఇమాజిన్, ప్రభాస్తో ఈ రేంజ్ సినిమా తీసినాడంటే దీని అమ్మ నరాలు దిగిపోతాయి భయ్యా. సెకండ్ హాఫ్లో సెంటిమెంట్ పిచ్చ, just Prabhas A feeling, I kindly request అంతే ఒకటే లాగు నర్రాలు దిగిపోతున్నాయి లోపల, మామూలుగా ఉండదు సినిమా. సెకండ్ హాఫ్ అసలు ఏం లేపినాడు భయ్యా. ప్రభాస్ ఏం మాట్లాడు, డైలాగులు ఉండవు ఏముండవు, జస్ట్ అట్లా ఎక్స్ప్రెషన్స్ అంతే. కలెక్షన్ దేవుడు దేవుడు చూసుకుంటాడు అంతే, ఈ దేవుడు ఆపలేడు దీన్ని. ఈ పీవీఆర్ ఐనాక్స్ అన్ని బంద్ చేసి తెగిన కోట్లు కొల్లగొడుతున్నాడు వీడు. పొరపాటున వాళ్ళు రిలీజ్ అయితే తట్టుకోలేరు. సినిమా మాత్రం Prabhas second half, first half మీకు ఎక్కదు, సెకండ్ హాఫ్ మాత్రం ప్రభాస్ రేంజ్ ఏ రేంజ్ అనేది చూస్తారు మీరు. అసలు దీన్ని ఎవరు తట్టుకోలేరు భయ్యా. సెకండ్ హాఫ్ దీని అమ్మ అసలు అరాచకం. Shruthi haasan ఫస్ట్ హాఫే ఎంత ఒక మదర్ సెంటిమెంట్, ఒక ట్రైబల్ ఫైట్ ఉంటుంది. సెకండ్ హాఫ్లో ప్రభాస్ ఎంట్రన్స్లో ఒక ట్రైబల్ ఫైట్. ఈ సింహాద్రి సినిమాలో కేరళ బ్యాక్గ్రౌండ్ బ్యాక్డ్రాప్లో ఏ రేంజ్ ఫైట్ ఉంటుంది ఎన్టీఆర్ది. ఈ ఈ సినిమాలో ట్రైబల్ ఫైట్ నర్రాలు తెగిపోతుంది జనాలకి. దీని అమ్మ అసలు బా అరిపించినాడు భయ్యా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.